అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి మీకు మేము యోగ్యకరమైన రీతిగా ఉండునట్లుగా మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి మమ్మల్ని సరిచేస్తున్న విధానం బట్టి, మీ జ్ఞానమును నేర్పుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి మీరు నేర్పించినటువంటి, వివరించినటువంటి వాక్యము ప్రకారముగా మేము బ్రతుకునట్లుగా, జీవించినట్లుగా మా మనోనేత్రములు వెలిగించమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమున హిజ్కియా యొక్క పాలన గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాం. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుంచి. హిజ్కియా తన తండ్రి అయిన ఆహాజుతో కలిసి పద్నాలుగు సంవత్సరాలు, అలాగనే తనంతటగా తానే పద్దెనిమిది సంవత్సరాలు, కుమారుడైన మనష్షేతో కలిసి పదకొండు సంవత్సరాలు, మొత్తం మీద నలభై మూడు సంవత్సరాలు ఏలినట్లుగా మనము ఇజ్రాయ్ షోమ్రోను ఏలినట్లుగా మనము ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ఆ తర్వాత హిజ్కియా పరిపాలనలో అహ అష్షూరు రాజైన సన్హెరీబు మరి పట్టబడినప్పుడు ఈ సన్హెరీబుకు హిజ్కియా కప్పము చెల్లించవలసి వచ్చినది. ఆ విధంగా సంధి చేసుకొని ఆరు వందల మణుగుల వెండి, అరవై మణుగుల బంగారాన్ని కప్పముగా జుల్మానాగా మరి అష్షూరు రాజైన సన్హెరీబుకు హిజ్కియా వస్తూ ఉన్నట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలము. ఇంతకు ముందు అధ్యాయంలో మనం ధ్యానించాము కదా, హిజ్కియా న్యాయవంతుడు, నీతిమంతుడు అదోనై వారి దృష్టిలో. ఎందుకు మరి కప్పము కలిసి కలగ మరి కట్టవలసి వచ్చిందంటే, వీరు మరలి ఇజ్రాయేలీలు షోమ్రోన్లో ఉన్న ప్రజలు అదోనై వారికి వ్యతిరేకంగా జీవించటం మొదలుపెట్టినట్లుగా మనము గమనించగలము. ఆ తర్వాత హిజ్కియా సెన్హెరీబుకు కప్పము కట్టడం నిలిపివేస్తే సెన్హెరీబు ఏం చేశాడంటే యూదా వారిని యూదా వారిని మొత్తము వశపరుచుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం.
అనేక సమూహములను పంపి యూదా వారి మీదకి యుద్ధానికి ప్రయత్నించినట్లుగా అధైర్యపరిచే ప్రయత్ చేసినప్పుడు మరలా హిజ్కియా ఈ సన్హెరీబుకు కప్పము కట్టడం మళ్ళీ స్టార్ట్ చేసినట్లుగా కూడా చూస్తున్నాం. అయినను తృప్తి పొందని చెందని ఈ అషూరు రాజైన సన్హెరీబు వేరే రాజులను ఇతని మీదకి యుద్ధానికి పంప పంపబడినప్పుడు నీ ఎలోహిమే నీ మీదకి అని, ఎలోహిము ఏదో అదనే వారి సెలవు లేనిదే నేను నీ మీదకి రావట్లేదు అనే మాటను పలికినట్లుగా కూడా చూస్తున్నాను. అలా పలుకుతూ అన్యదేవతలైన హమాతు దేవత ఏమైంది, వారిని రక్షించలేకపోయింది. అర్పాతు దేవత వారిని రక్షించలేకపోయింది. సెపర్వయీము అనే దేవత వారి ప్రజలను రక్షించలేకపోయింది. హీన హేనా ఇవ్వ అను ప్రజలు అనే దేవత కూడా వారి ప్రజలను రక్షించలేకపోయింది. ఈ షోమ్రుల్లో ఉన్నటువంటి దేవతలు కూడా రక్షింపలేకపోయారు, ఇజ్రాయెల్ని రక్షింపలేకపోయారు. మీ ఎలోహిము రక్షింపగలడా మిమ్మల్ని అన్న మరి మాటలను హిజ్కియా తరపునటు వెళ్ళినటువంటి ఎల్యాకీముతోనూ, శాస్త్రియగు షబ్నాయిముతోనూ, యోవాహుతోనూ, మరి అతని తరపు నుంచి వచ్చినటువంటి అషూరు రాజు తరపు నుంచి వచ్చినటువంటి రబ్షాకే మరి ఈ మాటలు పలికినప్పుడు ఈ మాటలు విన విన్నటువంటి ఈ ముగ్గురు కూడా ఈ మాటలను హిజ్కియాతో వచ్చి ఆయన దగ్గరకు వచ్చి వివరించినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము నీతిమంతుగా ఉంటాము, మనకు ఏ బాధలు, ఇరుకులు, శ్రమలు రావు అనుకుంటే పొరపాటు. మనము శ్రమలను ఎదుర్కొనగలిగే శక్తిని, బలాన్ని అదోనై వారు మనకు అనుగ్రహిస్తాడు. అలాంటి జ్ఞానాన్ని మనకు దయచేస్తాడు అని నమ్మి మనము విశ్వసించి ముందుకు వెళ్ళాలి. అదే రీతిగా అదోనై వారు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించగలడు. ఆమేన్.